ఏమంటున్నాడో తెలుసా? తన సహోదరుని కొరకు ప్రాణమే పెట్టాలట మనం. దేవునికి స్తోత్రం. ఏం పెట్టాలి? ప్రాణము పెట్టాలట. నిజంగా స్నేహితుల కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈ లోకంలో? ఒక మాట చెప్తాను, మీరు ఏం బాధపడకండి. మా పాల్బాబు క్రాంతి గోదావరి నదిలో స్నానానికి వెళ్ళారు. అందులో ఒక 14 సంవత్సరాల కుర్రోడు ముందు దిగాడు. వాడు కొట్టుకుపోతుంటే అనయా కాపాడండి, అనయా హెల్ప్ చేయండి అని అంటే, వీళ్ళిద్దరికీ ఈత రాకపోయినా స్విమ్మింగ్ రాకపోయినా ఆడు నా స్నేహితుడు, నా తమ్ముడు, నా చిన్నవాడని మా చిన్నోడు ముందు దూకేశాడు. ఎందుకంటే వాడిని రక్షించటం కోసం. అయ్యో తమ్ముడు వెళ్ళిపోతున్నాడని అన్నయ్య దూకేశాడు. తన సహోదరుని కొరకు ప్రాణం పెట్టారు. సారీ. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా.